ప్రియమైన మిత్రులారా, ఈరోజు దాదాపు ఆంధ్ర తెలంగాణలో ఉన్నటువంటి మాలలో ఒక ఆందోళనలో ఉన్నారు. ఏందయ్యా అంటే, ఈరోజు తెలంగాణ గవర్నమెంటు తమ యొక్క రాష్ట్ర శాసనసభ సమావేశాల్లో ప్రవేశపెట్టి ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ బిల్లుని ఆమోదించడానికి ప్రతిపాదించామని చెప్పి రేవంత్ రెడ్డి సర్కారు ఈరోజు చెప్పడంతో ఆంధ్రాలో మాలలో మరి ముఖ్యంగా ఈ యొక్క ఎస్సీల యొక్క శాతం కూడా చూసుకున్నట్టయితే మాదిగలు 9% గాను, అదేవిధంగా మాలల కులాలకి 5% గాను ఇవ్వడంతో చాలా బాధలో ఉన్నారు, చాలా నిట్టూర్పులో ఉన్నారు. బహుశా రేపు పొద్దున ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలాగే జరుగుతుందని బాధపడతా ఉన్నారు. ఎవరో బాధపడద్దు మిత్రులారా. ఈరోజు కేంద్రం అండొచ్చు, అదేవిధంగా రేవంత్ ప్రభుత్వం ఈరోజు వర్గీకరణ చేస్తానని చెప్పి తన యొక్క రాష్ట్ర క్యాబినెట్ ద్వారా ఆమోద ముద్ర వేసి ఉండొచ్చు. కానీ గుర్తుపెట్టుకోండి, వర్గీకరణ చల్లదు ఇది. ఇప్పుడు చేసినటువంటి ఎస్సీ వర్గీకరణ అనేది 2011 లెక్కల ప్రకారం మాత్రమే తీసుకొని చేశారు. 2011 నాటికి ఈ ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాల యొక్క మాలలు కలిసి ఉన్నారు. అంటే ఏ రాష్ట్రం ఆ రాష్ట్రం విడిపోయిన తర్వాత ఈ యొక్క నేషనల్ సెన్సస్ ప్రకారం లెక్కలు తీయలేదు. కనుక ప్రియమైన మిత్రులారా, ఎవరు ఆందోళన చెందొద్దు. ఎందుకంటే మన యొక్క రాష్ట్రాలు విడిపోయిన తర్వాత 2014 తర్వాత ఈ యొక్క జాతీయ సెన్సస్ విభాగం యొక్క జనాభా లెక్కలు తీయలేదు. కనుక ఏంటంటే బహుశా ఈరోజు రేవంత్ సర్కారు నేను మా యొక్క రాష్ట్ర సర్కారు ద్వారా ఈ యొక్క సెన్సస్ని తీపిచ్చాను, ఈ యొక్క ఎస్సీల జనాభా లెక్కలు తీపిచ్చాను అని చెబుతా ఉన్నారు. అసలుకి ఈ యొక్క జనాభా లెక్కలు తీయటానికి రాష్ట్ర ప్రభుత్వాలకి అర్హత లేదు. అందువల్ల రేపు పొద్దున తప్పనిసరిగా కూడా తెలంగాణలో ఉన్నటువంటి మేధావులు, మరి ముఖ్యంగా దిగంబర్ కాంబ్లే లాంటివి వచ్చేసి ఒక అంబేద్కర్ వాది మంచి యొక్క నాయకత్వంలో మిగతా వాళ్ళందరూ కూడా కళ్ళు మూసుకొని అందరూ కూడా వర్గీకరణకి అనుకూలమా వ్యతిరేకమా అంటే కళ్ళు మూసుకొని ఏది చెప్పలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. కానీ రేపొద్దున తెలంగాణ గవర్నమెంటు రాష్ట్ర ప్రభుత్వం మీద మన యొక్క తెలంగాణ ఉన్నటువంటి మాలలందరూ కూడా హైకోర్టులో పోతారు. 2011 లెక్కల ప్రకారం ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ చల్లదని చెప్పి తప్పనిసరిగా కొట్టేస్తారు. అది భవిష్యత్తులో చేయబడేటువంటి ఆంధ్రాలో కూడా ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ చల్లదని చెప్పి అదే విధంగా జరిగినట్టయితే ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ మీద రాష్ట్ర మాల ఉద్యోగుల సంఘం తరపున మాత్రం పోరాడతాం, గెలుస్తామని కూడా మీ అందరికీ తెలియజేస్తాము. మరి ముఖ్యంగా ఎస్సీ వర్గీకరణ అనేది ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు మాత్రమే చేపడితే సరిపోదు. ఆర్టికల్ 338 క్లాజు 9 ప్రకారం నేషనల్ ఎస్సీ కమిషన్ యొక్క పర్మిషన్ తీసుకోవాలి. నేషనల్ ఎస్సీ కమిషన్ పర్మిషన్ తీసుకోకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు ఏదో సుప్రీంకోర్టు చెప్పిందని చెప్పి ఎస్సీ వర్గీకరణ చేస్తుందంటే చల్లదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. తప్పనిసరిగా కూడా రేవంత్ సర్కార్ ఎస్సీ వర్గీకరణని ఆమోదించినా కూడా రేపు తెలంగాణ హైకోర్టులో అదేవిధంగా సుప్రీంకోర్టులో ఈ యొక్క 2011 ప్రకారం ఎంపీరికల్ డేటా చెల్లదు, అదేవిధంగా జనాభా లెక్కలు చెల్లదని తెలియజేసుకుంటూ ఆంధ్ర తెలంగాణ ఉన్న మాలలందరూ కూడా ఎవరు కంగారు పడవద్దు. మీ తరపున తప్పనిసరిగా కూడా మాల ఉద్యోగ సంఘంగా భరోసా ఇస్తున్నాం. తప్పనిసరిగా ఎస్సీ వర్గీకరణని ఈ యొక్క హైకోర్టు తెలంగాణలో కొట్టేస్తుంది. భవిష్యత్తులో ఇదే నిర్ణయం ఆంధ్ర తీసుకుంటే ఆంధ్రాలో కూడా కొట్టేపించే బాధ్యత రాష్ట్ర మాల ఉద్యోగ సంఘం తీసుకుంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.